ఎమ్మెల్యే కోటాలోని ఐదు ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ రావడంతో నెల్లూరు జిల్లాలో ఆశావాహులు బారులు తీరారు. గత సాధారణ ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ కోసం ఆశించి భంగపడిన చాలా మంది తమకే ఎమ్మెల్సీ వస్తుందని తమ మిత్రుల వద్ద చెప్పుకుంటున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి కూడా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నవాళ్లు, ఇటీవల వైసీపీలో నుంచి తెలుగుదేశం పార్టీలోకి జంప్ చేసిన వారు కూడా ఎమ్మెల్సీ సీటుపై ఆశ పెట్టుకున్నారు. ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే ఒకటికి నాలుగు సార్లు గెలిచిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి పేరు మొదటి వరుసలో ఉంది. ఈయన గత ఎన్నికల్లో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన విషయం తెలిసిందే. అయితే అప్పట్లో వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చిన ఆనం రామనారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉన్నారు. అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కేవలం మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి మాత్రమే గతంలో ఎలాంటి న్యాయం చేయలేదు టీడీపీ అధిష్టానం. దీంతో ఈసారి ఎమ్మెల్సీ ఖచ్చితంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి గాని, ఆయన సతీమణి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ, ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించే మేకపాటి శాంతికుమారికి ఎమ్మెల్సీ ఇచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఆత్మకూరు నియోజకవర్గం నుండి మాజీ central bank chairman Mettukuru Dhanunjaya Reddy కూడా ఎమ్మెల్సీ రేసులో ముందున్నారు. అటు వెంకటగిరి, ఇటు ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయంలో తన వంతు ప్రత్యేక పాత్ర పోషించిన ధనుంజయ రెడ్డి పేరు బలంగా వినిపిస్తోంది. పైగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి కుడి భుజం లాంటి ధనుంజయ రెడ్డికి ఈసారి ఎమ్మెల్సీ రావటం తథ్యమంటున్నారు. అలాగే కావలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూ తీవ్రంగా కష్టపడ్డ మాలేటి సుబ్బానాయుడు పేరు కూడా వినిపిస్తుంది. ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఏ పార్టీలోకి తొంగి చూడని నాయకుడు కంబం విజయరామిరెడ్డి, మన్నేటి వెంకటరెడ్డి పేరు కూడా బలంగా వినిపిస్తోంది. మరో మాజీ M L A, R T C zonal chairman Vanteru Venugopal Reddy పేరు కూడా ఎమ్మెల్సీ లిస్టులోని ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇక నెల్లూరు సిటీలో బలమైన వర్గం తాళ్లపాక రమేష్ రెడ్డి, ఆయన సతీమణి మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ పేర్లు కూడా ఎమ్మెల్సీ లిస్టులో వినపడుతున్నాయి. మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఎవరికి ఎమ్మెల్సీ స్థానం ఇస్తుందో మరికొద్ది రోజుల్లోనే తేలిపోతుంది.